హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే ఇడ్లీ అండి. మెత్తగా దూదిల్లక్క ఉండేటట్టుగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా చేస్తాను, చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన కొలతలు, ఇది మినప్బ్యాళ్ళు అండి, ఇదండి ఒక గ్లాసు. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. బాగా నురుగు నురుగు వస్తుంది బాగా, అలాగే మెత్తగా ఉంటాయన్నమాట ఇడ్లీలు. మనకి పిండి ఒక్కరోజుకే అయిపోయేసుకోము కదండి, కొంచెం మరుసటి రోజుకు కూడా పెట్టుకుంటాం కదా, అందుకని నేను మంచిగా ఉంటాయని ఇదండి మెంతులు. ఈ మెంతులు కూడా వేసేసి దీంట్లో నానబెట్టి పెడతాను. చూడండి, ఐదు గంటలు అయిపోయిందనమాట. ఇలాగా మెత్తగా నానిపోయినాయి చూడండి. దీంట్లో మెంతులు కూడా మెంతులు కూడా నానబెట్టేశాను. మంచిగా ఇవి బాగా నానిపోయినాయి. ఇప్పుడు రవ్వ రవ్వ చూపిస్తాను రండి. చూడండి, ఇదే గ్లాస్తోనే కదా మనము ఒకటి వేసుకున్నాము. ఇప్పుడు మనం రెండు కానీ రెండున్నర కానీ వేసుకోవచ్చు. నేనైతే కానీ రెండే వేసుకుంటున్నాను. బాగా మెత్తగా వస్తాయి అన్నమాట. మినప్బ్యాళ్ళు ఎక్కువ వేస్తే బాగా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఇదే అండి కొలత. ఒకటిగా రెండు కానీ రెండున్నర కానీ వేసుకోవచ్చు. నేనైతే కానీ రెండే వేసుకుంటున్నాను. మెత్తగా దూదుల్లక్క ఉంటాయి, రుచిగా ఉంటాయి బాగా. రవ్వ రెండు గ్లాసులు వేసుకున్నాం కదా, ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము. రవ్వని మంచిగా కడుక్కోవాలండి, ఇప్పుడే కడుక్కోవాలి. ఎందుకంటే ఓ రెండు సార్లు కడుక్కుంటే మళ్ళీ నానినాక మొత్తం సన్నగా దానిలో కడుగుతుంటే వెళ్ళిపోతుందండి నూక. ఇప్పుడైతే కన్నా ఏమి అంత అవసరం ఏమి ఉండదు, తొందరగా మనము నీళ్ళు కిందికి వెళ్ళిపోతుంది రవ్వ. ఇట్లాగా ఒక రెండు సార్లు కడిగేసుకున్నామంటే సరిపోతుంది. అలా కడిగి పెట్టుకొని దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇలాగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, అదే నానినాక మనము ఇట్లా ఇట్లా అన్నామనుకోండి, అంత స్మూత్గా ఉండేదంతా ప నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎంబడే గనక ఇది పోవడం లేదనమాట. ఇలాగా రెండుసార్లు కడిగేసుకొని నీళ్ళు పోసుకొని ఒక అరగంట నానబెట్టుకుందాం. రవ్వ నానబెట్టుకొని మనము అరగంట అయ్యిందనమాట. ఇప్పుడు చూడండి, రెండు చూపిస్తాను. ఇది ఒక నాలుగైదు గంటలు అయ్యింది బ్యాళ్ళు నానబెట్టి, మంచిగా నానిపోయినాయి. అలాగే ఇంకో రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. చూడండి, ఈ రవ్వ కూడా అండి, ఇదండి బాగా నాని ఉబ్బిందనమాట. మనం పోసిన దానికన్నా కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. ఇది సరిపోతుంది, ఇది మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ బ్యాళ్ళు నీట్గా గ్రైండ్ చేసి పెట్టుకుందామండి. నేను గ్రైండర్లో ఏం వేయట్లేదు, కాకపోతే ఇది మిక్సీలోనే వేస్తాను, తొందరగా అయిపోతుంది. మంచిగా మెత్తగా పట్టేసుకుందాం దీన్ని.
చూడండి, మంచిగా మెత్తగా నున్నగా పట్టేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. ఇదంతా ఇలా వేసుకొని రవ్వ కూడా దీనిలో వేసుకొని కలిపి పెట్టేసుకుందామండి. పొద్దునికి మంచిగా ఇడ్లీ తయారు అవుతుందండి. చాలా స్మూత్గా ఇలాగా గట్టిగా పిండేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇట్లా పిండి అంతా ఒత్తుకొని దీనిలో వేసుకున్నానండి. అలాగే దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు, మనకి తగినంత అనమాట, వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం దీన్ని. ఇది ఎక్కువ అయితే కనుక ఒకవేళ ఉబ్బిపోతుందండి, కింద కింద ఉబ్బితే కిందికి పోతుంది కదా. కావాలంటే పెద్ద దాంట్లో కూడా మార్చుకోవచ్చు. చూడండి, ఇట్లా బాగా కింద మీద మంచిగా కలుపుకొని ఇట్లా రాత్రి అంతా వదిలేసినామంటే పులుస్తుంది అనమాట. ఇడ్లీ పులుస్తేనే రుచి అండి మనకి, మరి పుల్లగా అవసరం లేదు. ఒక్కరోజు రాత్రి పులిస్తే సరిపోతుంది మనకి. చూడండి, అలాగా పొద్దున చూద్దాం దీన్ని. రండి చూద్దాము. రాత్రి మనము ఇడ్లీ పిండి పులుసనిగా కలిపి పెట్టుకున్నాం కదా, చూపిస్తాను చూడండి. మంచిగా ఎలా పులిసిందో చూడండి. దీన్ని ఇడ్లీ వేసుకుందామండి. మంచి గుమ గుమ గుమలాడే ఇడ్లీ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. మనము ఎక్కువ కొంచెం మినబ్బాళ్ళు మెంతులు వేసుకొని పట్టి పెట్టుకున్నాం అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా ఉండాలి వేస్తాను. దీనిలోకి రాయలసీమ స్పెషల్ అండి బుడ్డల చట్నీ. బుడ్డల చట్నీ బాగా తింటారు మా ఇంట్లో బాగా. టమాటా చట్నీ, పుదీనా చట్నీ ఇట్లాంటివి ఏం తినరు. పప్పుల చట్నీ కూడా చాలా తక్కువ. బుడ్డల చట్నీ మాత్రం దోశలోకి, ఇడ్లీలోకి మంచిగా తినమంటే తింటారు. ఇదండి టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు పొయ్యి మీద పెట్టాను. బుడ్డలు అయితే వేయించి పెట్టినా నేను ఆల్రెడీ. మా ఇంట్లో ఎప్పుడు వేయించే పెట్టుకుంటాను నేను స్టాకు. ఇదండి, ఇప్పుడు ఈ పచ్చడి అయిపోతాయి, ఇడ్లీ పెట్టేసుకుందాం.
ఒక దిక్కు అయితే ఇడ్లీ అవుతుంది. ఇప్పుడు చట్నీ మిక్సీకి వేసేసుకుందామండి. ఇదండి బుడ్డలు, నేను ఆల్రెడీ ఎప్పుడు బుడ్డలు వేయించి పెట్టుకుంటానన్నమాట. ఇది ఒక ట్రిప్పు తిప్పుకొని ఆ తర్వాత చట్నీ వేసుకుందాం. ఇదండి ఇట్లా ఉడకలు ఉడకలు వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి చట్నీ వేసేసుకుందాం. చల్లగా అయినాక వేసుకోవాలండి, వేడిగా మాత్రం ఎప్పుడు వేసుకోవద్దు. ఎందుకంటే ఇది గ్యాస్ వచ్చి దీనిలోకి మొహం మీద పడుతుంది, అందుకని. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి చట్నీ మాత్రం అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చట్నీ, బుడ్డల చట్నీ. మనం రోట్లో నూరినట్టే ఉంటుందండి. కొంచెం మిక్సీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా వేసుకుంటే ఇదిగోండి టమాటాలు అవన్నీ అట్లానే ఉన్నాయి. ఇప్పుడు ఇడ్లీ కూడా అయిపోవచ్చిందండి. ఇదండి ఇడ్లీ కుక్కర్ పెట్టాను, ఇడ్లీ కూడా అయిపోవచ్చింది అనమాట. చూడండి ఇడ్లీ అయిపోయింది. చూడండి బా పొగలు వస్తుంది, మంచి వాసన వస్తుందండి. ఇడ్లీ దించుకొని ప్లేట్లో పెట్టేసుకొని తినేద్దాము. చూడండి ఇడ్లీ తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయిందో ఇడ్లీ. బా మెత్తగా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి అసలు. ఇదండి అట్లా అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. ఎందుకంటే మెంతులు వేస్తే చాలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. అట్లాగే మనం మినప్పాలు కూడా ఎక్కువ వేసుకోవాలండి. ఇదండి చట్నీ, బుడ్డల చట్నీ. మా మా ఇంట్లో బుడ్డల చట్నీ అనమాట. మా పిల్లలు పప్పుల చట్నీ అవేం తినరు, సాంబార్ ఇష్టపడతారు కానీ నేను సాంబార్ అయితే చేయలేదండి. ఇదండి.